హలో అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మేము శ్రీశైలం ట్రిప్కి వెళ్ళాము ఫ్యామిలీ అందరం కలిసి. ఆ ట్రిప్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please consider subscribing out to our channel. మేము వెళ్ళినది ఆగస్టులో, అందుకోసమే ఎండలు అయితే ఎక్కువ లేదు. మేము ఏ ట్రిప్కి వెళ్ళినా అన్ని ట్రిప్లు అయితే ఇలా చాలా క్లౌడీగా ఉండింది, వాన పడేలాగే ఉండింది. అందుకోసం ఎవరు ఎక్కడ టైర్డ్ అవ్వకుండా మా ఇండియా ట్రిప్ అయితే చాలా బాగా అయిపోయింది. చెప్పాను కదా, అన్ని చోట్ల వానలు పడుతున్నాయి, ఇలా కాలువల్లో అన్ని చోట్ల నీళ్ళు ఉన్నాయి. కొందరు పిల్లలు అయితే చేపలు పడుతూ ఉన్నారు. అందుకోసం ఇది ఒక చిన్న క్లిప్ తీసి నేను యాడ్ చేస్తున్నాను. ఇలా వెళ్తున్నంతసేపు అంతా క్లౌడీగా పచ్చగా పొలాలు, అన్ని చోట్ల చెట్లు, చాలా బాగుంది వాతావరణం అయితే ఈసారి. ఇక్కడ కనిపిస్తున్న చెట్లు అయితే చెర్రీ టమాటోస్ అంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా తీగల్లాగా వీటిని కడతారంట. మేమైతే శ్రీశైలం ఘాట్ రోడ్ అయితే ఎక్కేసాము. తెలుసు కదా, ఘాట్ రోడ్లో ఈ నల్లమల్ల అడవుల్లో చెట్లు అయితే ఎంత పచ్చగా ఉన్నాయో. అన్ని చోట్ల మనకు చెట్లు చూడడానికి చాలా పచ్చగా, చాలా నిండుగా, గుబురుగా ఉన్నాయి. మేము ఈసారి శ్రీశైలంలో అయితే గర్భాలయ అభిషేకంకి అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాము ముందుగా. శ్రీశైలంలో మనకి మూడు సార్లు అభిషేకం అయితే ఉంటుంది గర్భాలయంలో. పొద్దున్నే ఐదున్నరకి, మధ్యాహ్నం పన్నెండుకి, మళ్ళీ సాయంత్రం ఐదున్నరకు ఉంటుంది. మేమైతే సాయంత్రం ఐదున్నర స్లాట్ అయితే బుక్ చేసుకున్నాము. మనము వీటి కోసం ముందుగా అడ్వాన్స్గా టికెట్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మేము ఆ రోజు సాయంత్రం ఐదున్నరకి మాకు అభిషేకం ఉంది. మేము ఇంటి దగ్గర నుంచి అయితే ఒక పన్నెండింటికి అయితే బయలుదేరాము. మాకు ఇంటి దగ్గర నుంచి నాలుగు గంటలు ఉంటుంది శ్రీశైలం. మళ్ళీ అక్కడ ఒక రూమ్ తీసుకొని ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసి అభిషేకం తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ పది గంటలకు మళ్ళీ దర్శనం చేసుకొని తిరిగి అయితే బయలుదేరే బయలుదేరేసాం మేము. ఇలా కొండల్లో చిన్న చిన్న రాళ్ళు ఒక దాని మీద ఒకటి పెడతారు. మీరు ఎంతమంది చూస్తున్నారు అంటే ఎవరికైతే ఇల్లు కట్టుకోవాలి అని ఉంటుందో అలా కట్టుకోవడం కోసం అలా కొండల కొండల మీద, ఏ కొండ మీదైనా తిరుమల కానీ ఇలా ఏ కొండల మీదైనా అలా రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేరుస్తారు. అలా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు వాళ్ళ కోరిక తీరడానికి. మీలో ఎంతమంది చూస్తున్నారు ఇలా పెట్టడం? మేమైతే శ్రీశైలం కొండపైకి అయితే చేరుకున్నాము. శ్రీశైలంలో రూమ్స్ దొరకడం అన్నది కొంచెం కష్టం ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ సత్రాలు ఉంటాయి, కానీ క్యాస్ట్ ప్రకారంగా సత్రాలు ఉంటాయి. వేరే క్యాస్ట్ వాళ్ళకైతే దాంట్లో రూమ్స్ ఇవ్వరు. మేము ఇది లాస్ట్ టైం ఫేస్ చేసాం కాబట్టి ఈసారి మేము ఆల్రెడీ రూమ్స్ బుక్ చేసుకొని వెళ్ళాము. ఏపీ టూరిజం హరిత హోటల్లో రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ కొత్త బిల్డింగ్లో మాకు థర్డ్ ఫ్లోర్లో రూమ్ ఇచ్చారు, కానీ లిఫ్ట్ అయితే లేదు. రూమ్స్ అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఇంకోటి ఏంటి అంటే హోటల్స్లో ఇప్పుడు ఇక్కడ మనకి గ్లాస్ బాటిల్సే వాడుతున్నారు, ప్లాస్టిక్ వాడట్లేదు. ఇది మేము తిరుమలలో కూడా చూసాము. తిరుమలలో మనకి ఎక్కడైనా ఒక బాటిల్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు గ్లాస్ది. ఆ బాటిల్ ఎంప్టీ చేసి ఎంప్టీ బాటిల్ వాళ్ళకి ఇస్తే థర్టీ రూపీస్ రిటర్న్ ఇస్తున్నారు. చూసారు కదా, అదే నేను చెప్పిన వాటర్ బాటిల్స్. ఇదైతే మేము తీసుకున్న రూము.
మేమైతే ఐదున్నరకి అభిషేకానికి బుక్ చేసుకున్నాము. ఈ అభిషేకానికి ఏంటి అంటే బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్ని మాత్రమే అలో చేస్తారు. అబౌవ్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటే అభిషేకానికి లోపలికి అలో చేయరు, ఓన్లీ దంపతుల్ని మాత్రమే అలో చేస్తారు. పిల్లలు అబవ్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నారు అంటే వాళ్ళకి five hundred rupees extra ticket తీసుకున్నాము అంటే లోపలికి మనతో పాటు వచ్చి అభిషేకం చేయకుండా వాళ్ళు అక్కడే బయటే వెయిట్ చేసి అభిషేకం అయిన తర్వాత లోపలికి వచ్చి దేవుణ్ణి అయితే తగిలిస్తారు. అదొక ఆప్షన్ అయితే ఉంది. మాది ఇలా అభిషేకం అయిపోయి బయటకు వచ్చామో లేదో మొత్తం లైట్స్తో డెకరేషన్ ఉంది. మేము వెళ్ళింది అయితే శ్రావణ మాసం, అందుకోసం గుడి అంతా ఇలా లైట్స్తో డెకరేషన్ చేస్తున్నారు. మీకు కనిపిస్తున్న బంగారు రంగు గోపురం అయితే అమ్మవారిది. బాగా చక్కగా అభిషేకం అయితే అయిపోయింది. ఈ అభిషేకం టికెట్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ ఆన్లైన్లో అయితే దొరుకుతుంది మనకి. ఇంకా అలాగే అక్కడ కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి అవుతుంటే అది కొద్దిసేపు చూసాము. అక్కడ అమ్మాయిలు భరతనాట్యం చేస్తూ ఉన్నారు పాటలకి. అది కొద్దిసేపు చూసి తర్వాత మేము బయటే తినేసి లోపల రూమ్కి వెళ్ళి పడుకొని నెక్స్ట్ డే పొద్దున్నే మళ్ళీ పదిన్నరకి మేము వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. అలా దర్శనం చేసుకొని మేమైతే బయలుదేరిపోయాము ఇంటికి. ఇదే నేను చెప్పింది, పిల్లలు ఇక్కడ బాగా భరతనాట్యం వేస్తున్నారు. ఇది కొద్దిసేపు చూసాము. చూసి ఇంకా బయటే మేము అక్కడ హోటల్స్ ఉన్నాయి మనకు. గుడి దగ్గర నుంచి ఏపీ టూరిజం హోటల్ అయితే పక్కనే ఒక ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంకా దారి మధ్యలో మనకి హోటల్స్ అవి ఉంటాయి. అక్కడ తినేసి అయితే మేము లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా ఇంకోటి ఏంటి అంటే అభిషేకానికి మనం బుక్ చేసుకున్నాము అంటే మనం ఖచ్చితంగా ట్రెడిషనల్ ఇండియన్ డ్రెస్సెస్లోనే రావాలి. వెస్ట్రన్ వేర్లో వస్తే లోపలికి అయితే అలౌ చేయరు గర్భాలయంలోకి. చుడిదార్ ఏదైనా వేసుకుంటే దాని మీద అయితే చున్నీ అయితే కంపల్సరీగా ఉండాలి. మేము అలా కొద్దిసేపు చూసిన తర్వాత వెళ్ళి బయట హోటల్లో తినేసి పరోటాను గోబీ రైస్ తినేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు పదిన్నరకి దర్శనం ఉంది. కానీ మేము తొమ్మిదికంతా గుడి దగ్గరికి వెళ్తే లైన్లో అయితే నిల్చున్నాము. టైం ఉన్న ఒకవేళ రష్ లేదు అంటే వాళ్ళు మన టైం కన్నా ముందే పంపిస్తున్నారు. అలా దర్శనం అయిపోయి బయటకు వచ్చి కొంచెం కాఫీ టీ తాగేసి చెక్అవుట్ చేసేసి రూమ్ని మళ్ళీ మేమైతే బయలుదేరాము. చెక్అవుట్ చేసిన తర్వాత మాకు ఇక్కడ ఇలా కార్ పెయింట్ వేసే వాళ్ళు కనిపించారు. వీళ్ళు ఎంతమందికి తెలుసు ఇలా కార్ మీద పెయింట్స్ వేస్తారు గుడి దగ్గర. మనకి ఎక్కువగా ఇది శ్రీశైలము, మహానంది ఇక్కడ కనిపిస్తుంది, తిరుత్తణిలో కూడా కనిపిస్తుంది. చాలా ఫాస్ట్గా వేస్తున్నారు, మంచి కలర్స్ వాడుతున్నారు, బాగా కనిపిస్తుంది. వేస్తున్నంతసేపు మనకు కనిపించదు కానీ ఒకసారి అది ఆరిన తర్వాత అయితే బాగా కనిపిస్తుంది. నేను వేయడానికి వాళ్ళు టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు. ఒక్కొక్క కార్ అద్దాన్ని బట్టి వాళ్ళు ఒక్కొక్కలాగా వేస్తారు. ఈ బొమ్మ దేనికి సరిపోతుంది అని చూడడానికి ఇలా బయట వే బయట వేస్తారు. ఇది కానీ వర్షం వచ్చింది అంటే ఇది పోతుంది, ఇంకొకటి వేస్తారు లోపల నుంచి బయట అద్దాన్ని కనిపించేలాగా. అది కూడా చూపిస్తాను. చాలా బాగా వేస్తున్నారు వీళ్ళైతే, చాలా ఫాస్ట్గా చాలా నీట్గా చాలా బాగా వేస్తున్నారు.
నేను ఆల్రెడీ ఇది ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ సైడ్ ఉన్న అద్దాలకు కూడా వేస్తున్నారు, సైడ్ సైడ్స్ వేస్తున్నారు, వెనక్కి వేస్తున్నారు. ముందు డ్రైవర్ దగ్గర కాకుండా ప్యాసింజర్ సీట్కి సీట్ వైపు ఉన్న అద్దానికి వేస్తారు, అది లోపల నుంచి వేస్తారు. ఇలా ముందు పక్క కూడా వేసి తర్వాత లోపల నుంచి అద్దంలో నుంచి అటువైపు కూర్చొని వేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. అంతే, ఇంకా తెప్పించుకొని మేమైతే బయలుదేరిపోయాము. చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇక్కడ బయటకైతే వస్తున్నాము. బయటకు వచ్చి గార్డెన్కి మేము నెక్స్ట్ వెళ్ళింది అయితే సాక్షి గణపతి. మీలో ఎంతమందికి తెలుసు, శ్రీశైలం కంటే శ్రీశైలం లోపలికి వెళ్ళడానికి ముందు మనకు బయట ఒకటి సాక్షి గణపతి గుడి ఉంటుంది. అందరూ ఏం చెప్తారు అంటే శ్రీశైల దర్శనం అయిపోయిన తర్వాత మనం వెళ్తున్నప్పుడు సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి అని. ఎందుకంటే మనం శ్రీశైలంకు వచ్చి వెళ్ళినట్లు ఆయన సాక్ష్యంగా ఉంటారు అంటారు.
అది.
ఇంకొకటి, శ్రీశైలం వెళ్ళారు అంటే మీకు అక్కడ చాలా రకాల పండ్లు అవి కనిపిస్తాయి. అడవిలో దొరికే పండ్లన్నీ మీకు అక్కడ కనిపిస్తాయి. ఇవన్నీ అక్కడ అమ్ముతూ ఉంటారు. ఇట్లా కొన్ని మూలికలు అవి కూడా దొరుకుతాయి, అవి ఏంటో కూడా తెలియదు. ఇదే సాక్షి గణపతి గుడి. ఇక్కడైతే మనకి ఫోన్ అలౌ చేయరు అట్లా ఏం లేదు. అందరూ అలా బయట నిలబడి ఫొటోస్ కూడా దిగుతున్నారు. జస్ట్ అలా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయడమే. ఇక్కడ ఇంకొకటి శిఖరం అని కూడా ఒకటి ఉంటుంది. దాని గురించి నాకు ఎక్కువగా తెలియదు. మామూలుగా మనకు అయిపోయిన తర్వాత ఈ ఆటో వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఈ సాక్షి గణపతి గుడి శిఖరం వెళ్తారా, తీసుకెళ్తాము అని. అది ఎంత ఛార్జ్ చేస్తారనేది నాకు తెలియదు. మామూలుగా వాళ్ళు అడుగుతూ ఉండడం నేనైతే విన్నాను. మేము వెళ్ళిన టైంకి టైం తర్వాత వినాయక చవితి పండుగ వస్తుంది. అందుకే ఇక్కడ గుడి మొత్తం కొంచెం వాళ్ళు పెయింటింగ్ అది చేస్తూ ఉన్నారు. ఇది చూసారు కదా, ఇవన్నీ అడవిలో దొరికే పండ్లు. ఇలా చిన్న పట్నాలు, శనగ పప్పులు ఇవి కూడా అమ్ముతున్నారు. ఒక్కొక్క కప్పు ఇరవై రూపాయలు. అలా బయటకు వచ్చి మేము అలా పప్పులు అవి తీసుకొని షర్బత్ తాగేసి మళ్ళీ మేము బయలుదేరాము. చెప్పాను కదా మేము వెళ్ళిన టైంలో వానలు పడుతున్నాయి, శ్రీశైలం డ్యామ్ గేట్స్ అన్నీ ఓపెన్ చేశారు అని. శ్రీశైలం డ్యామ్ గేట్స్ ఓపెన్ చేశారు కదా, అక్కడికి వెళ్ళి డ్యామ్ని కూడా చూసి కొన్ని ఫొటోస్ దిగేసి చూడండి డ్యామ్ ఎంత బాగుందో. అన్ని గేట్స్ ఓపెన్ చేస్తున్నారు, నీళ్ళు బాగా పోతూ ఉన్నాయి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇదివరకు ఎప్పుడు చూడలేదు ఇన్ని గేట్స్ ఓపెన్ చేయడం. చూసారా ఒక పొగలాగా ఎలా వస్తుందో, నీళ్ళన్నీ తెల్లగా. అలా దర్ అక్కడ డ్యామ్ చూసుకొని తిరిగి మేమైతే మా జర్నీ మళ్ళీ స్టార్ట్ చేసాము. వస్తూ వస్తూ దారిలో హోటల్లో తినేసి ఇంటికి వచ్చేసాము. Thanks for watching. Please like, share and subscribe.